ఓం శ్రీ పరమాత్మనే నమః. మన బ్రహ్మపురాణంలో కాలం గురించి చెప్పబడిన అంశాలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే, ఒక్కో యుగం ఎలా ప్రారంభమై ఎలా ముగుస్తుందో చాలా స్పష్టంగా వివరించబడింది. అసలు యుగాలు అంటే ఏమిటి, ఈ కాలచక్రం ఎలా తిరుగుతోంది అనే అంశాలు గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ జీవితం కాలం మీద ఆధారపడినది. కాలం కేవలం సంవత్సరాల మీద కాదు. ఇది బ్రహ్మదేవుడి మనస్సులో ఉన్న గొప్ప చక్రం. అదే కాలచక్రం. ఈ కాలచక్రంలో నాలుగు యుగాలు ఉన్నాయని పురాణాలలో చెప్పబడి ఉంది. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, చివరిది కలియుగం, అంటే మనముండే యుగం. మొదటిది సత్యయుగం. సృష్టి అనంతరం బ్రహ్మదేవుడు మానవులను నియమించినప్పుడు ఈ యుగం మొదలైంది. దేవకాలంలో నాలుగు వేళ్ల ఎనిమిది వందల దివ్య సంవత్సరాలు, అదే మనుషుల సంవత్సరాలలో పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేళ్ల సంవత్సరాలు. ఈ యుగంలో హిరణ్యకశిపు వధ అంటే నరసింహ అవతారం మరియు వామన అవతారం. అనేక ఋషులు తపస్సు చేసి వేదాలను కాపాడిన యుగమిది. ఇది ధర్మం పూర్తిగా నిలబడిన యుగం. నాలుగు కాళ్లతో ఉన్న ధర్మగోవు, అంతా సత్యం, సమత్వం. ఇది జ్ఞాన తపస్సు, నైతికత యుగం. ముగింపు: అధర్మం మెల్లగా పెరగడం మొదలై ధర్మం ఒక కాలు తగ్గడం. రెండవది త్రేతాయుగం. సత్యయుగం ముగిసిన తర్వాత ధర్మంలో కొంత తగ్గుదల వచ్చినప్పుడు ఈ యుగం ప్రారంభమైంది. దేవకాలంలో మూడు వేళ్ల ఆరు వందల దివ్య సంవత్సరాలు, అదే మనుషుల సంవత్సరాలలో పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ఇది రామాయణ కాలం. శ్రీ మహావిష్ణువు శ్రీరామ అవతారం తీసుకుని రాక్షసులను సంహరించాడు. రామసేతు నిర్మాణం, రావణవధ. ఇక్కడ ధర్మం ఒక కాళ్లను కోల్పోతుంది, మూడు కాళ్లతో నిలబడుతుంది. ధర్మం కొంతమేర సరళిపోతుంది, కాని సత్యబద్ధత ఇంకా ఉంటుంది. ఈ యుగం ముగింపు. రామావతారం అనంతరం కొంతకాలానికి క్రమంగా ధర్మం మరింత తగ్గి ద్వాపరయుగం ప్రారంభమైంది. మూడవది ద్వాపరయుగం. త్రేతాయుగం ముగిసిన వెంటనే మహాభారతం జరిగింది. శ్రీకృష్ణ పరమాత్మ అవతారం, గీతాపదేశం.
శాంతి పర్వం తర్వాత క్రమంగా యాదవ వంశం అంతరించిపోవడం. దేవకాలంలో రెండు వేల నాలుగు వందల దివ్య సంవత్సరాలు, అదే మనుషుల సంవత్సరాలలో ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. ఇది మహాభారత కాలం. ధర్మం రెండు కాళ్లపై మాత్రమే నిలబడుతుంది. జ్ఞానం తగ్గుతుంది, వివేచనకు స్థానం తగ్గుతుంది. ఈ యుగం ముగింపు. శ్రీకృష్ణుడు భూలోకాన్ని విడిచిన వెంటనే కలియుగం ప్రారంభమైంది. నాలుగోది కలియుగం. కృష్ణుడు వైకుంఠానికి వెళ్ళిన తర్వాత కలి ప్రవేశించాడు. ప్రజల్లో స్వార్థం పెరిగింది. ధనం కోసం పాపాలు చేయటం మొదలైంది. దేవకాలంలో పన్నెండు వందల దివ్య సంవత్సరాలు, అదే మనుషుల సంవత్సరాలలో నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఇది మనము ఉన్న యుగం. ఇక్కడ ధర్మం కేవలం ఒక కాళ్లపై నిలబడుతుంది. అన్యాయం, అసత్యం, స్వార్థం పెరుగుతాయి. పుణ్యం తగ్గిపోతుంది. అయినా కూడా ఈ యుగంలో నామస్మరణ, భక్తి, పరమేశ్వర చింతన వలన మనం మోక్షాన్ని పొందగలము. ఈ యుగం ముగింపు కలియుగం చివర్లో కల్కి అవతారం అవతరించి అధర్మాన్ని నాశనం చేసి సత్యయుగాన్ని తిరిగి ప్రారంభిస్తాడు. ఈ యుగాలలో కాలం తిరుగుతూ ఉంటుంది. దీన్నినే కాలచక్రం అంటారు. ఒక్కో యుగం ముగిసినప్పుడు మరో యుగం ప్రారంభమవుతుంది. ఈ చక్రం అనాది, అనంతం. కలియుగం ముగిసిన తర్వాత మళ్లీ సత్యయుగం వస్తుంది. ఇలా యుగచక్రం ఎప్పటికీ ఆగదు. ఈ విధంగా యుగాలు, కాలచక్రం మరియు ధర్మ మార్పుల గురించి బ్రహ్మపురాణం స్పష్టంగా చెబుతుంది. బ్రహ్మపురాణం మనకు నేర్పినది కాలాన్ని గౌరవించాలి, ప్రతి యుగంలో ఉండే ధర్మాన్ని అనుసరించాలి. ప్రతి యుగంలో భగవంతుడు తగిన అవతారంతో ధర్మాన్ని రక్షిస్తాడు. మనం ఉన్న కలియుగంలో భగవంతుని నామస్మరణే మోక్షానికి ప్రధాన మార్గం.